సాటి సోదరి నీ ఇంటి పక్కన ఏదో వాగిందని నువ్వు అనుకో నువ్వు ఒక మట్టి దిగినట్టయిద్ది నీ రేంజ్ వేరు కదా ఏ పిచ్చిది ఏదో మాట్లాడింది నీ ప్రభా తిక్కల దానికి తెలియదు నాయనా క్షమించాయా ఏ శాపం రానియొద్దు ప్రభా బిడ్డని దీవించాయా నాయనా అంతే అంతేగాని బయటకు వచ్చి నన్నోళ్ళు ఎవరు బాగుపడాల నాశనం అయిపోతారు అన్నావా నీ కళ్ళ ముందే వాళ్ళ నాశనాన్ని నువ్వు చూడాల్సి వచ్చిద్ది నానాడు నువ్వు లభో లభో జవాబు రా ప్రభా ఆ బిడ్డ జీవితం ఏందట్టయిపోయింది అని నువ్వు అన్న నువ్వు నేను ఊరే అంటాడు నువ్వేగా చెప్పింది నువ్వేగా పలికింది అందుకే ఇంటి వాళ్ళనైనా కన్న బిడ్డలనైనా రక్త సంబంధీకులనైనా బంధు జనాభినైనా సమాజంలో వ్యక్తులనైనా తొందరపడి హార్ట్ఫుల్గా శపించవద్దు క్షపించవద్దు క్షపించవద్దు క్షమించు ప్రేమించు పోని ప్రవా అప్పుడు నువ్వు దేవుని సంబంధివి హలో లూయా